Andhra Pradesh డిప్యూటీ సీఎం janasenaparty అధినేత పవన్ కళ్యాణ్ పై వైసీపీ నేత మాజీ మంత్రి పేర్ని నాని చేసిన వ్యాఖ్యలను ఖండిస్తూ mangalagiri నగరంలోని జనసేన పార్టీ mangalagiri నియోజకవర్గ కార్యాలయంలో మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశానికి Kakinada rural M L A Pantham Nanaji, A P medical infrastructure development corporation chairman Chillapalli Srinivasarao, Janasena party Prakasam జిల్లా అధ్యక్షులు షేక్ రియాజ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు.
భార్యను అడ్డుపెట్టుకుని జైలుకి వెళ్ళడానికి తప్పించుకున్నటువంటి పేర్ని నాని గారు పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడదాం, పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ వ్యవస్థను నిర్వీర్యం చేశారని మాట్లాడడం కొంచెం ఆశ్చర్యంగా అనిపించి మీతో నాలుగు విషయాలు పంచుకుందామని చెప్పి ఇవాళ కూర్చోవడం జరిగిందండి. డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్రం నిర్మించుకున్న తర్వాత ఈ రాష్ట్రం ఒక డెవలప్మెంట్ రేంజ్లోకి వెళ్తున్న పరిస్థితుల్లో మీరు ఈ రాష్ట్రాన్ని ఒక యుద్ధం తర్వాత శకలాలు మిగిలినట్టుగా అన్ని వ్యవస్థల్ని నిర్వీర్యం చేసేసి ఇవాళ మేము ఏదో నిర్వీర్యం చేసినట్టుగా మాట్లాడడం ఆశ్చర్యం అనిపించి చెప్తా ఉన్నాం. మాకు ప్రభుత్వం అప్పచెప్పేటప్పటికీ పది లక్షల కోట్ల రూపాయలు అప్పు మీరు ఇచ్చి వెళ్తే ఆ అప్పు మీద మేము వడ్డీ కట్టుకుంటూ ఉన్నాం. అలాగే ఎనభై ఐదు లక్షల టన్నుల చెత్త ప్రతి ఊరిలోనే కూడా ఊరికి అటు ఇటు వేస్తూ ఉంటే ఆ చెత్తను శుభ్రం చేసి పని మీద సగం మేము ఉన్నాం. ఇన్ని కార్యక్రమాల మీద మేము ఉన్నాం. ఈవేళ పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత ఎన్ఆర్జీఎస్కి రెండు సంవత్సరాలు ఎక్స్టెన్షన్ తీసుకొచ్చారు. ఎందుకంటే ఈవేళ ఈ రాష్ట్రంలో ఏ అభివృద్ధి జరగాలన్నా ఎన్ఆర్జీఎస్ తప్ప ఇంకొక రూపాయి లేకుండా ఒక ఐదు సంవత్సరాలకు ముందు సరిపడా అంత డబ్బు చేసేయడం, కాంట్రాక్టులకు అప్పులు బకాయిలు పెట్టుకుని ఎదరికెళ్ళిపోయిన విధానంలో మేము వ్యవస్థను నిర్వీర్యం చేయడం వల్ల చాలా ఆశ్చర్యంగా కనపడుతూ ఉంది. ఈవేళ నాలుగు వేల కిలోమీటర్లు సీసీ రోడ్లు వేయడం జరిగింది. మూడు వందల నలభై నాలుగు లింక్ రోడ్లు, కొత్త రోడ్లు గ్రామం నుంచి గ్రామానికి చేయడానికి పంచాయతీరాజ్ వ్యవస్థ ద్వారా మూడు వందల నలభై నాలుగు లింక్ రోడ్లు, కొత్త రోడ్లు వేయడం జరిగింది. పదమూడు వందల పన్నెండు కిలోమీటర్లు తారు రోడ్లు, అలాగే పొంత రోడ్లు, అలాగే అడవి బాటకి, అడవి తల్లికి దగ్గర బతికే వాళ్ళందరికీ గురించి అడవి బాటకి వెయ్యి కోట్ల రూపాయలు తీసుకురావడం జరిగింది పవన్ కళ్యాణ్ గారు. అలాగే గ్రామ సచివాలయాలు అన్నింటినీ కూడా పునరుద్ధరించడం జరిగింది. అన్నింటినీ రిపేర్లు చేస్తూ ఉన్నాం, బాగు చేస్తూ ఉన్నాం, క్రమబద్ధీకరణ చేస్తూ ఉన్నాం. అలాగే ప్రతి గ్రామ చోట గ్రామ సభలు పెట్టి ఈ నిధుల్ని గ్రామ సభల్లో ప్రజలు కోరిన మేరకు పనులు చేస్తూ ఉన్నాం. ప్రజలు ఏ రోడ్లు కావాలంటే ఆ రోడ్లు చేస్తున్నాం. అలాగే జేజీఎం ద్వారా కానీ ఆర్డబ్ల్యూఎస్ ద్వారా కానీ పెద్ద ఎత్తున మంచినీరు ప్రతి గ్రామానికి మంచినీరు ప్రతి ఒక్కరికి కూడా మంచినీరు అందే విధంగా మేము ఎదురుకెళ్తూ ఉన్నాం. మీరు ఏదన్నా ఏ రోజన్నా గ్రామాలు మీరు సంద సందర్శించుంటే గ్రామాల్లో ఏ అభివృద్ధి జరుగుతుందో మీకు కానీ మీ పరదాల చాటున వెళ్ళి మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డికి కానీ చెప్తే కానీ విలేజ్కి వెళ్తే తెలుస్తుంది. విలేజ్కి వెళ్ళకుండా మీరు ఇక్కడ కూర్చుని రోజు ఏదో తిట్టాలి కదా తిట్టాలి, ఏదో విమర్శించాలి కదా అని విమర్శించాలన్న దృష్టిలో మీరు వెళ్తున్నట్టయితే నేనైతే ఒకటి ఛాలెంజ్ చేస్తా ఉన్నాను. ఈ సంవత్సర కాలంలో మేము ఎప్పుడు కూడా ఏ రోజు కూడా మీ మీద ఎవ్వరి మీద కక్ష సాధింపు చర్యలకు మేము వెళ్ళలేదు. ఎందుకు వెళ్ళలేదంటే అందులో పడిపోతే మేము అభివృద్ధి పనుల్లో బుర్ర పెట్టలేం. ఎందుకంటే లీగాలిటీలు మీతో రోజు దెబ్బలాడుతూ కూర్చుంటే అభివృద్ధి చేయలేమన్న ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారు మా అందరికీ చెప్పినటువంటిది ఏంటంటే, ముందు వాళ్ళ సంగతి కాదు ప్రజల సంగతి చూడండి, ఈ వచ్చిన నిధులు సక్రమంగా ఖర్చు పెడుతున్నారా లేదో చూడమని చెప్పింది. అలాగే పశువులకు కూడా ఇవాళ ఆయన ప్రతి గ్రామంలో కూడా ప్రతి చోట పశుశాలలు కూడా కట్టించడం జరిగింది. రెండు లక్షల రూపాయలు ఉంటే లక్ష ఎనభై వేలు సబ్సిడీతోటి ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే పశువులకి ప్రతి చోట కూడా ఊరు ముందు ఊరు అవతల వెళ్ళి వస్తూ ఉంటే మంచినీళ్ళు తాగడానికి ఈ గుంటలు కూడా కట్టించడం జరిగింది. ఇటువంటి కార్యక్రమాలు పశువులు కూడా వదలకుండా చేసినటువంటి గొప్పతనం ఇవాళ పవన్ కళ్యాణ్ గారికి. దానికి ఇవాళ పేర్ని నాని గారు పేర్లు పెట్టి మాట్లాడుతూ ఉన్నాడు. నేను పిఠాపురంలో వందకు పైగా అభివృద్ధి పనులు చేయడం జరిగింది. అలాగే పిఠాపురాన్ని ఎలా చూశాడో ఆయన ఈవేళ రాయలసీమలో కూడా ప్రతి ఇంటికి కూడా మంచినీరు ఇవ్వడానికి కార్యక్రమం చేస్తూ ఉన్నాడు. ఈవేళ కూడా నువ్వు మాట్లాడే మాటలు చూస్తూ ఉన్నావు నెల రోజుల నుంచి. ఆడెటు పారిపోయాడు ఒకడు, ఇంకోటి ఇటు పారిపోయాడు, ఒకడు జైలుకి పోయాడు. కానీ నువ్వు ఇంకా ఆడదాన్ని అడ్డు పెట్టుకుని ఇంట్లో ఆడ మనిషిని అడ్డు పెట్టుకుని జైలుకి వెళ్ళకుండా దాక్కుని నోటికి వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నావు. నేను ఛాలెంజ్ చేస్తున్నాను, ఈ ఐదు సంవత్సరాల్లో మీరు చేసిన పనులు ఏంటి, మీరు బా మీరు పెట్టిన బాకీలన్నీ మేము తీర్చుకుంటూ వస్తూ ఉన్నాం. ప్రతి కాంట్రాక్టర్ని బతిమాలుకుంటూ ఉన్నాం. ట్యాంకులు సగం కట్టి వదిలేశారు, పైప్ లైన్ సగం చేసి వదిలేశారు, ఎక్కడికక్కడ రోడ్లు సగం నిర్మాణం చేసి వదిలేశారు. వాళ్ళందరికీ పాత బకాయిలు కట్టుకుంటా మేము అన్నీ చేసుకుంటా ఒక అభివృద్ధి పదంలో ముందుకు తీసుకుని వెళ్తూ ఉంటే మీకు పార్టీ జెండా తప్ప వేరే జెండా ఎగరేయడం మీకు ఎప్పుడైనా చేతనా? పార్టీ పార్టీ జెండా కాకుండా జాతీయ జెండా ప్రతి చోట ఎగరాలని చెప్పి జాతీయ జెండా ఎగరేసినందుకు పంచాయతీలకి నిధులు ఇచ్చినటువంటి గొప్పతనం ఇవాళ పవన్ కళ్యాణ్ గారు తప్ప ఎవరికుందని చెప్తా ఉన్నాను. సరే, ఫైనల్గా ఏదేమైనా సరే ఇవాళ పేర్ని నాని కానీ జగన్మోహన్ రెడ్డి కానీ వైసీపీ నాయకులందరికీ కానీ నేను ఒకటే ఛాలెంజ్ చేస్తూ ఉన్నాను. ఈవేళ మీరు చెప్తా ఉన్నారు పంచాయతీ వ్యవస్థ నిర్వీర్యం చేసామని మేము చెప్తా ఉన్నారు, పవన్ కళ్యాణ్ గారు నిర్వీర్యం చేశారని చెప్పి మీకు ఛాలెంజ్ చేస్తూ ఉన్నాను. మళ్ళా గ్రామ సభలు పెట్టుకుందాం రండి, ప్రతి ఊర్లో గ్రామ సభ పెడదాం. మీరు వచ్చి గ్రామాల్లో తిరిగి వెళ్ళిపోవడం కాదు, గ్రామ సభలు పెడదాం. మీ అందరూ మీ ఎంపీటీసీలు ఎక్కువ ఉన్నారు, మీ జెడ్పీటీసీలు ఎక్కువ ఉన్నారు, మీ యొక్క సర్పంచ్లు ఎక్కువ ఉన్నారు, వాళ్ళందరికీ ప్రోటోకాల్ ఉంది, రమ్మనండి, గ్రామ సభల్లో కూర్చుందాం. కూర్చున్న తర్వాత ప్రజలు ఈ సంవత్సర కాలంలో అభివృద్ధి చేశారా, అంతకుముందు అభివృద్ధి చేశారా, ఈ సంవత్సరం పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత అభివృద్ధి జరిగిందా, అంతకుముందు అభివృద్ధి జరిగిందో ప్రజలే చెప్తారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డికి అలాగే ఈ పేరు నానికి ఛాలెంజ్ చేస్తూ ఉన్నాను, గ్రామ సభలు పెట్టుకోవడానికి సిద్ధంగా సిద్ధంగా ఉండండి. ఏ రోజైతే ఆ రోజు గ్రామ సభలు పెట్టుకుందాం ప్రతి గ్రామంలో. ఎందుకంటే పత్రికల్లో వచ్చి ఇక్కడ రియాజ్ గారు, నేను, సీన్ గారు, అక్కడ పేరు నాని గారు మాట్లాడడం కాదు, ప్రజలు మాట్లాడాలి. ప్రజలు ప్రజలకు తెలియాలి ఏం జరుగుతుందో, ప్రజలు చెప్పింది కరెక్ట్ అవుతుంది. కాబట్టి ప్రజల ముందు గ్రామ సభలు పెట్టుకోవడానికి జనసేన పార్టీ రెడీగా ఉంది, తెలుగుదేశం పార్టీ కూటమి రెడీగా ఉంది, మీరు సిద్ధంగా ఉన్నారని చెప్పి చెప్పి నేను అడుగుతున్నాను.
అందరికీ నమస్కారం. పేర్ని నాని అంటే పవన్ కళ్యాణ్ గారి మీద లేనిపోయిన అపోహాలు సృష్టిస్తూ ఉదయం పూట జ పవన్ కళ్యాణ్ గారిని తిట్టే విధంగా ఆయన మీడియా ముందుకు వస్తూ రాత్రిపూట అమూల్ బేబీ ఐస్ క్రీమ్ చూపుతూ ఉంటాడు అతను. అతను పవన్ కళ్యాణ్ గారి గురించి పంచాయతీరాజ్ శాఖలో ఎటువంటి పనులు కూడా ఏడాదిలో జరగలేదు అంటున్నాడు. ఈ ఏడాది పాలనలో పవన్ కళ్యాణ్ గారి శాఖలో ఎలాంటి పనులు జరిగినాయి అని మీడియా విధంగా కూడా ఒక బుక్లెట్ బయటికి విడుదల చేసాం. మరి ఇది పేర్ని నాని కనపడిందా లేదా అనేది మేము అడుగుతున్నాం. ఏ రోజైనా ఐదేళ్ళు పరిపాలించాడు, ఏ రోజైనా జగన్ ప్రభుత్వంలో ఏ మంత్రి అయినా మేము సవాలు విసురుతున్నాం, మేము ఈ సంవత్సరంలో ఇన్ని పనులు చేశామని ఎక్కడైనా ప్రజలకు మీరు వివరించారా, మీడియాకి చెప్పారా అని మేము అడుగుతున్నాం. మాట్లాడుతూ జనసేన పార్టీ నాయకులు, జనసేన పార్టీ ఎమ్మెల్యేలు అవినీతిలో కూరుకుపోయారంట. మరి ఎక్కడ కూరుకుపోయారో నువ్వు నిరూపించగలవా అని మేము అడుగుతున్నాం. ఒక పెద్ద అవినీతి పరుడి నువ్వు, నువ్వు కూడా అవినీతి గురించి మాట్లాడుతుంటే ప్రజలు కూడా హాస్యాస్పదంగా నవ్వుకుంటున్నారు. మచ్చుకి కొన్ని చెప్తాను. మచిలీపట్నంలో నువ్వు చేసినవి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ ముందు కొల్లేరులో ఆరు వందల ఎకరాల భూమిని కబ్జా చేసిన మాట వాస్తవమా కాదా? కబ్జా చేశాడని నిరూపణ అయితే ఆ రోజు ఉన్నటువంటి కలెక్టర్ని మార్చాలని గొడవ చేసింది నువ్వు నిజమా కాదా అని చెప్పి నీకు సవాలు విసురుతున్నావు. అలాగే పీడిఎస్ బియ్యం, పీడిఎస్ బియ్యాన్ని తన భార్య పేరు మీ పేరు మీద గౌడని తీసుకున్నావు. తీసుకొని ఆ దాంట్లో ఒక ప్రభుత్వ ఉద్యోగిని పెట్టాల్సింది పోయి నీ పిఏని అక్కడ అపాయింట్ చేసుకున్నావు. మరి నీ పిఏ నువ్వు ఎలా అపాయింట్ చేస్తావని చెప్పి మేము అడుగుతున్నాం.
పిఏని అపాయింట్ చేసి గన్నవరంలో స్టాంప్ పేపర్లు కొని మచిలీపట్నంలో రిజిస్ట్రేషన్ చేసుకున్నావు. మరి ఇవన్నీ బయట బయట పెట్టడానికి మేము బయట పెట్టడానికి సిద్ధంగా ఉన్నాం, నువ్వు నువ్వు సిద్ధంగా ఉండవా అని మేము అడుగుతున్నాం. ఇవన్నీ కూడా మీడియాలో వచ్చినాయి. మరి వీటన్నిటికి కూడా నువ్వు సమాధానం చెప్పాలని అవినీతి దానికి డేటు మార్చి నువ్వు రి రిజిస్ట్రేషన్ స్టాంప్ పేపర్లు తీసుకున్నావా లేదా? తర్వాత మడక ల్యాండ్ బుసుక అక్రమంగా జగనన్న ఇళ్ల పేరు మీద నువ్వు వ్యాపారం చేసింది, నువ్వు నీ పార్ట్నర్ కొడాలి నాని ఇద్దరు కలిసి వందల కోట్ల వ్యాపారం అక్రమంగా దోచుకున్న మాట వాస్తవమా కాదా? అలాగే ఫైబర్ నెట్ మచిలీపట్నానికి నియోజకవర్గాన్ని పార్లమెంట్ నియోజకవర్గంలో ఆరు నియోజకవర్గాలు ఇరవై వేల కనెక్షన్లు ఈయన కొడుకు మీద తీసుకున్నాడు పేరు మీద. ఇవన్నీ నీ నీ అవినీతి చేసినటువంటి పనులు. అలాగే మెడికల్ కాలేజీ కూడా నీ స్థలం ఊరి చివరున్నటువంటి నీ స్థలం పక్కన నీ బినామీ వాళ్ళ పక్కన ఉన్నటువంటి స్థలాలు రేట్లు పెంచడానికి మెడికల్ కాలేజీని తీసుకెళ్ళి అక్కడ పెడితివి. ఈరోజు మచిలీపట్నం డెవలప్ కాకపోవడానికి కారణం ఇది కూడా ఒక ఉదాహరణ. అలాగే ఈయన తండ్రి పేర్ని కృష్ణమూర్తి, పేర్ని కృష్ణమూర్తి ఏ ఇంట్లో చనిపోయాడు? ఏ ఇంట్లో చనిపోతే ఏ ఇంట్లో నుంచి మీ నాన్న దహన సంస్కారాలు చేశారు నువ్వు చెప్పగలవా? అసలు ఒకటే నేను సూటిగా అడుగుతున్నాను పేర్ని నానిని, విక్టోరియా ఎవరు, విక్టోరియా అమ్మ ఎవరు నువ్వు సమాధానం చెప్పగలవా? ప్రజల్లోకి వచ్చి విక్టోరియా ఫలానా ఆమె అని నువ్వు సమాధానం చెప్పగలవా? ఎందుకు విక్టోరియా ఇంటికాడి నుంచి మీ తండ్రి దహన సంస్కారాలు చేశారు, మరి మీ ఇంటికాడి నుంచి ఎందుకు తీసుకెళ్ళలేదు? అలాగే పీడిఎస్ బియ్యంలో అవినీతి జరిగిందని నిరూపిస్తే తన భార్యని అరెస్ట్ చేయడానికి వెళ్తే మా భార్యని అరెస్ట్ చేస్తారా అని చెప్పి అడుగుతున్నారు. ఏ చట్టం నీకు వర్తించదా? మీ మీ భార్య ఏమన్నా విక్టోరియా మహారాణి కోడలా? విక్టోరియా మహారాణి కోడలైతే చట్టాలు వర్తించవా, అరెస్టు చేయకూడదా అని చెప్పి మేము అందరం కూడా జనసేన పార్టీ నుంచి అడుగుతున్నాం. ఈ కొన్నే నీకు నీకున్నటువంటి అవి అవినీతి. మేము ఇవన్నీ అడగం, అసలు విక్టోరియా అమ్మ ఎవరనేది అడుగుతున్నాం మేము. నీకు దమ్ముంటే చెప్పు విక్టోరియా అమ్మ ఎవరు, మీ నాన్న సంస్కార దాన సంస్కారాలు అక్కడి నుంచి ఎందుకు చేయాల్సి వచ్చిందని. ఇన్ని మా ఇన్ని పెట్టుకొని నువ్వు ఒక నిజాయితీ పరుడైనటువంటి మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి గురించి నువ్వు మాట్లాడుతుంటే చాలా సిగ్గేస్తుంది. పేర్ని నాని, ఇకనైనా నువ్వు జాగ్రత్తగా ఉండు, మాట్లాడేటప్పుడు చాలా హుందాగా మాట్లాడు, లేకపోతే నీకు ఇరవై నాలుగు ఎన్నికల్లో ప్రజలు తీర్పిచ్చారు, రేపు ఇరవై తొమ్మిది ఎన్నికల్లో కూడా నీకు ఇదే తీర్పు రాబోతుంది. మాట్లాడేటప్పుడు హుందాగా మాట్లాడాలని చెప్పి పేర్ని నానికి మేము సవాలు విసురుతున్నాం, హెచ్చరిస్తున్నాం. ఇది సవాలు కూడా కాదు.
ఇది అమూల్ బేబీ ఐస్ క్రీము చీకిన ఐస్ క్రీమ్ చీకినంత ఈజీ కాదు నువ్వు మాట్లాడటం. నీ దగ్గర ఆధారాలు ఏదైనా ఉంటే బయటపెట్టు. అంతేగాని మీడియా ఉంది, నాకు సాక్షి ఛానల్ ఉంది, మేము సాక్షిలో ఏమైనా మాట్లాడతాం అంటే మాత్రం జనసేన పార్టీ నుంచి ఊరుకునే ప్రసక్తే లేదు. జాగ్రత్తగా ఉండమని చెబుతున్నాం. నిన్ను మీ నాయకుడిని, మీ నాయకుడు కూడా మారాలా. ఎక్కడికి వెళ్ళినా ప్రజల్ని విద్వేష విద్వేషాన్ని రెచ్చగొడుతూ ప్రజల మధ్యలో గొడవలు సృష్టిస్తూ ఈరోజు రాష్ట్రంలో మీరు చేస్తున్నటువంటి కార్యక్రమాలన్నీ కూడా ప్రజలు గుర్తిస్తున్నారు. ఎందుకంటే ఇటీవల కాలంలో జగన్ని కూడా చూసాం మనం. ఆయన పరామర్శిస్తే ఇస్తుంది ఎవరికంటే రౌడీల్ని గూండాల్ని తప్పితే ఎవరిని పరామర్శించట్ల. తెనాలి పోయాడు, తెనాలి పోతే అక్కడ పరామర్శించేది ఎవరినంటే రౌడీల్ని, గంజాయి బ్యాచ్ని. అలాగే ఇక్కడికి వచ్చాడు గుంటూరులో, అక్కడ పరామర్శించింది ఎవరంటే ఈయన మాట నమ్మి నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు వస్తున్నాయి మా జగన్ అన్న చెప్పాడని చెప్పి బెట్టింగ్ పెట్టుకుంటే ఆ బెట్టింగ్ పెట్టుకున్నటువంటి వ్యక్తి విగ్రహం పెడితే ఆ విగ్రహం ఆవిష్కరణకి ఇతను పోతాడు. సిగ్గుండాలి ఇలాంటి వ్యక్తి ఒక నా రాజకీయ పార్టీ నాయకుడు. ఒక బెట్టింగ్ రాయుళ్ళకి, ఒక గంజాయి బ్యాచ్లకి, ఒక రౌడీ షీటర్లకి ఇతను పరామర్శలకు వెళ్తున్నాడు. వీళ్ళు మాట్లాడతారు. అదేంటంటే ఇరవై తొమ్మిది ఎలక్షన్ మేము ప్రభుత్వం వస్తే రప్ప రప్పకు వస్తాడు. ఎంతమందిని వస్తారు మీరు? అంటే ఆంధ్ర రాష్ట్రాన్ని శ్మశానం చేస్తారా అని మేము అడుగుతున్నాం. ఏ చట్టాలు లేవా? మిమ్మల్ని అరెస్ట్ చేయకూడదా? అదేంటంటే మా కార్యకర్త అంటాడు ఒక ఒక వైసీపీ నాయకుడు వచ్చి టీవీల్లో. అంటే మీ నాయకుడు మీ నాయకుడు అయితే మీరు చంపుకోవచ్చా? అంటే మా బాబాయిని మేమే చంపాము, మేము మాకు చంపుకునే హక్కు లేదా? మా కార్యకర్తలు మేము చంపుకోలే హక్కు లేదా అంటే నిజంగానే మీకు హక్కు లేదు. ఒక మనిషి ప్రాణం తీసే హక్కు మీకు ఎవరు ఇచ్చారు? కాబట్టి మాట్లాడేటప్పుడు పద్ధతిగా మాట్లాడమని చెప్పి వైసీపీ నాయకుల్ని, ముఖ్యంగా పేర్ని నానిని హెచ్చరిస్తున్నాం.
ఈ రోజున పేర్ని నాని గారు, ఆయన పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ జపం చేయిందే ఆయన నిద్రపట్టదేమో. దేనికంటే ఈయనకి ప్రచారం కావాలి. ప్రచారం కావాలంటే జనసేన పార్టీని పవన్ కళ్యాణ్ గారిని ప్రతిరోజు విమర్శించే పని. అసలు ఇంకా మీరు జగన్ భజన చేస్తూ ఈ రోజున ఆంధ్ర రాష్ట్రం ఒక తరం, ఒక భవిష్యత్తు వెనకబడిపోయింది మీ ఐదు సంవత్సరాల పరిపాలనలో. దీనికి నైంటీ ఫోర్ పర్సెంట్ విక్టరీగా నైంటీ ఫోర్ పర్సెంట్ ప్రజలు వన్ సైడ్గా నైంటీ ఫోర్ పర్సెంట్ మాకు సీట్లు ఇచ్చారు ప్రభుత్వానికి. ఒక మంచి పరిపాలన చేస్తూ ఉంటే ఈ సంవత్సర కాలంలో మీరు గత ఐదు సంవత్సరాల్లో ఎంతమంది జనసేన పార్టీ కానీ, తెలుగుదేశం పార్టీ కానీ, బీజేపీ పార్టీ కార్యకర్తలు కానీ, వీళ్ళ కానీ పింఛన్లు తీసేశారు, ఎంతమంది అర్హుల్ని అనర్హులుగా చేశారు. కానీ మేము పార్టీ వచ్చిన తర్వాత ఎవరిని ఒక్కరిని కూడా మేము తీయలేదు. ఈ సంవత్సరం కాలంలో ఎన్ని పథకాలు అయితే ఇచ్చామో ప్రతి ఒక్కరిని కూడా అదే కంటిన్యూషన్ చేస్తుంది తప్పితే రాజకీయంగా ఏం చేయట్లేదు. ప్రజలందరూ మన వాళ్ళే, మనకి ప్రతి ఒక్కళ్ళు ఓటు వేశారు, వాళ్ళందరూ మనం జాగ్రత్తగా చూసుకోవాలి అనే ఉద్దేశంతో ఈ రోజున ఒక సుపరిపాలన జరుగుతూ ఉంటే మీరు ఒక వికృత చేష్టలతో రకరకాలుగా విమర్శించడం ఇది కరెక్ట్ కాదు. దేనికంటే మా అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఆ రోజున తన్ను కోసం కాకుండా ఆంధ్ర రాష్ట్రం కోసం ఒక ఐదు సంవత్సరాల భవిష్యత్తు వెనక్కి పడిపోయింది, దీన్ని మనం కట్టుబడి ఉండాలని చెప్పి తను తాను తగ్గించుకొని కూటమి కట్టడానికి ప్రధాన కారణకమయ్యి ఈ రోజున ప్రభుత్వంలో రాష్ట్రంలో కాదు కేంద్రంలో కూడా భాగస్వామ్యం. దాంట్లో భాగంగానే మొన్న ఆయన పంచాయతీరాజ్లో రూరల్ వాటర్ సప్లై స్కీమ్ కింద మీ అధికారంలో మీ ఐదు సంవత్సరాల అధికారంలో ఉండగా ఆ పథకం వాడక నిర్వీర్యం అయిపోతున్న టైంలో పవన్ కళ్యాణ్ గారు అధికారంలో మా కూటమి అధికారంకి వచ్చిన తర్వాత మోడీ గారిని రిక్వెస్ట్ చేస్తే దాదాపు ఏడు వేల పైచిలుకు కోట్లు ఆంధ్ర రాష్ట్రం కాక దేశం మొత్తానికి కూడా ఆర్డబ్ల్యూఎస్ స్కీమ్ వర్తించే పరిస్థితి ఈ రోజున. దాంట్లో దాదాపు ఇప్పటికే మూడు వేల కోట్లు ఖర్చు పెట్టారు రూరల్ వాటర్ సప్లై కింద. దీంట్లో ప్రత్యేకంగా చెప్పాలంటే పులివెందులకు కూడా ఖర్చు పెట్టారు. అంటే ఇవన్నీ మీరు దృష్టిలో ఉంచుకోండి. మీరు చేసినప్పుడు వీడు జనసేన, వీడు తెలుగుదేశం, లేదా వీడు బీజేపీ మనోడు కాదని చెప్పి ఏరి ఏరి పరిపాలన చేసి ఈ రోజున మేము అందరినీ సమానంగా చూసి పరిపాలన చేస్తున్నాము. అలాగే ఆంధ్ర రాష్ట్రంలో పంచాయతీల్లో ఒకేసారి అన్ని పంచాయతీలకి గ్రామ సభలు పెట్టింది ఎప్పుడైనా మనం చూసామా? ఒకే రోజు దాదాపు నాలుగు వేల పైచులు గ్రామ సభలు నిర్వహించారు. ఇది చరిత్రలో రికార్డు పవన్ కళ్యాణ్ గారు. అలాగే ఏనుగులు వచ్చి నాశనం చేస్తామంటే పంటల్ని కర్ణాటక గవర్నమెంట్, అది మా కూటమిలో భాగం కాకపోయినా కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ అయినా కానీ రిక్వెస్ట్ చేసి కుంకి ఏనుగులు తెప్పించిన పరిస్థితి. ఏ నాయకుడైనా ఇలా చేశారా గతంలో? ఇవన్నీ మీరు ఆదర్శంగా తీసుకోండి, అంతేగాని ప్రతిదానికి విమర్శలు ఇలా చేయడం కాదు. మీ నాయకుడు చూస్తే ప్రజలను రెచ్చగొడతాం, ప్రజలు రోడ్డు మీదకి వచ్చేసి వాళ్ళని విచక్షణరహితంగా రప్ప రప్ప అని వీళ్ళు వాళ్ళు చేస్తుంటే నువ్వు దానికి సపోర్ట్ చేయటం, పుష్ప సినిమా డైలాగ్ అని చెప్పి అవి సినిమాలకే పనికి వస్తాయి. మా నాయకుడు చెప్తారు అవి సినిమాల్లోనే పనికి వస్తాయి, ప్రజల్లో కాదని చెప్పి. మీరు ఇవన్నీ ఎలా చేస్తా ఉన్నారంటే ఒక గంజాయి బ్యాచ్కి సపోర్ట్ చేయటం, లేదంటే ఒక బెట్టింగ్ యాప్లు బలైన వాళ్ళకి సపోర్ట్ చేయటం, వాళ్ళ విగ్రహాలు ఓపెనింగ్కి వెళ్తాం, రౌడీ షీటర్లకు సపోర్ట్ చేయటం. చివరికి మీ పార్టీలో ఆ గంజాయి బ్యాచ్, రౌడీ షీటర్లు తప్పితే సామాన్య ప్రజలు ఎవరు ఉండరు. ఇదైతే మేము జనసేన పార్టీ తరఫున చెప్తా ఉన్నాం. ఎందుకంటే మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ఎంతో నిజాయితీగా ఈ రోజున ఎక్కడ ఆయన ట్రాన్స్ఫర్లో కానీ ఆయన పంచాయతీలో ప్రతి ఒక్క విధులు కూడా ఎంతో నిజాయితీగా నిర్వహిస్తూ ఉన్నారు. ఈరోజు ఉప ముఖ్యమంత్రిగా కూడా చాలా చక్కగా ఈ రోజున ఎంత చక్కగా బుక్లెట్ వేసి మనం ఏం చేసాం సంవత్సరంలో అని చెప్పి ప్రతిదీ అంకెలతో సహా ఈ రోజున మీడియా వారికి చేయటం. అలాగే పార్టీ గెలిచిన దగ్గర నుంచి ప్రజలకు మనం సమాధానం చెప్పాలని చెప్పి ప్రతిరోజు సెంట్రల్ ఆఫీస్ ముందర జనవాణి కార్యక్రమం పెట్టి ప్రతి ఒక్క ప్రజలు సబ్ బా ఇబ్బందులకి వాళ్ళ యొక్క దీనికి అర్జీలు స్వీకరించే పరిస్థితి, గ్రీవెన్స్ పెట్టి వాళ్ళ పరిష్కారాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళ ఇబ్బందులు ఇరవై నాలుగు గంటల్లో వాళ్ళని పరిష్కారం చేసే పరిస్థితి ఈ రోజున. ఈరోజు చూడండి, ఏ ఏ రోజైనా ఏ పార్టీ అయినా ఆ రోజు మీరు చూసారా? ఆ రోజు మీ ఐదు సంవత్సరాల్లో మా జనసేన పార్టీ మా అధ్యక్షులు బాధ్యత ఉంది కాబట్టి, ప్రజలు నమ్మి మనకు ఓటేశారు కాబట్టి ప్రజలకు మనం బాధ్యతగా మనం ఉండాలి కాబట్టి ప్రతిరోజు ఒక ఎమ్మెల్యేనో ఒక చైర్మన్నో ఒక ఎమ్మెల్సీనో ఒక ఎంపీనో కూర్చోబెట్టి ప్రజల యొక్క ఇబ్బందుల్ని ప్రత్యేక ప్రత్యక్షంగా తీసుకుంటున్న పరిస్థితి ఈ రోజున. ఈ రోజున ఎక్కడా చూసామా? మీరు ఎన్ని చూస్తూ ఉన్నారు. ఇంకా పవన్ కళ్యాణ్ గారు చెప్పము, జనసేన పార్టీ చెప్పండి, మీకు ప్రచారం రాదని చేసుకోవడం తప్పితే ఇవన్నీ ప్రజలు ఎవరు కూడా నమ్మే పరిస్థితి లేదు. దయచేసి పేర్ని నాని గారు గమనించండి. సాధ్యమైతే మీకు నిజంగా పేద ప్రజల్ని ఆంధ్ర రాష్ట్రాన్ని బాగు చేయాలంటే మాకు కూడా సపోర్ట్ చేయండి, అంతేగాని ఇలాంటి అవాకులు చెప్తే ఎవ్వరు నమ్మే పరిస్థితి లేదు. దయచేసి ఒళ్ళు దగ్గర పెట్టుకోమని చెప్తా ఉన్నాం జనసేన పార్టీ నుంచి.